మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా మనలో ఎన్ని ఉన్నా లేదు పార్టీ తరఫున వేరే పార్టీలో మనం ఉన్నా కానీ మనము గ్రామ సమస్య వచ్చినప్పుడు అంత ఐకమత్యంగా ఏకమై మనం ముందుకు సాగాలైన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ స్ఫూర్తి రాబోయే యువత మీరందరూ కలిసి కట్టుగా ఇలాగే కొనసాగాలని మిమ్మల్ని చూసి ఇతరులు మీ యొక్క యూనిటీని కొనసాగించే విధంగా మీరు ఉండాలని నా హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇలాంటి సంక్రాంతి పండుగలు మరి ఎన్నో జరుపుకోవాలని ఇదే ఐకమత్య మీ అందుకు చాటాలని నా హృదయపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను ఇక రామాయణ గారు మాట్లాడారు మా ఇంట్లో మా పిల్లలు చెప్పండి నా వీక్నెస్ అంతా నా కుటుంబం మా ఫ్యామిలీ అంతే సూపర్ అప్పుడప్పుడు ఫ్యామిలీస్ పోలీస్ ఫ్యామిలీస్ కలుస్తున్నప్పుడు మా భార్య ఒకటే అనుకుంటది ఎప్పుడు లీవ్ వచ్చినా అంటే మా ఊరు మా ఆయన ఎక్కడ ఎక్కడొకటి కూడా తీసుకోడు మా మా గ్రామమ్మా అంటారు అంత సహకరిస్తున్నటువంటి నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా మనలో ఎన్ని గొడవలున్నా లేదా పార్టీ తరఫున వేరే పార్టీలో మనం ఉన్నా కానీ మనము గ్రామ సమస్య వచ్చినప్పుడు అంత ఐకమత్యంగా ఏకమై మనం ముందుకు సాగాలైన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను